అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఆల్కహాల్ అండ్ క్యాన్సర్ గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. నేను మీ Rajani Priya, medical oncologist. Alcohol అనేది మన బాడీలోకి వెళ్ళాక ఎసిటాల్డిహైడ్ కింద మారుతుంది. ఈ ఎసిటాల్డిహైడ్ అనే కెమికల్ డిఎన్ఏని డ్యామేజ్ చేసి క్యాన్సర్కి కారణం అవుతుంది. ఈ ఆల్కహాల్, ఎస్పెషలీ బింజ్ ఆల్కహాల్, అంటే ఎక్కువ ఆల్కహాల్ తీసుకోవడం, లాంగ్ టర్మ్గా లేకపోతే వారంలో ఎక్కువసార్లు ఆల్కహాల్ తీసుకోవడం వల్ల రిస్క్ ఎక్కువ అనేది ఎక్కువ పెరుగుతుందన్నమాట. సో మీకు తెలుసా, మన బాడీలో ఈ ఆల్కహాల్ వల్ల 7 టైప్స్ ఆఫ్ క్యాన్సర్స్ వస్తాయని? ఈ క్యాన్సర్ రిస్క్ అన్నది ఆల్కహాల్ ఎలోన్ కాకుండా ఆల్కహాల్తో పాటు మీరు టొబాకో, ఐదర్ స్మోకింగ్గా కానీ లేకపోతే టొబాకో చూయింగ్ కానీ చేస్తే 5 టైమ్స్ మీ క్యాన్సర్ రిస్క్ ఇంకా పెరిగిపోతుంది. సో నెక్స్ట్ అందరూ అడుగుతూ ఉంటారు, ఎంత ఆల్కహాల్ తీసుకుంటే మనకి హెల్త్కి మంచిది అని. అసలు ఆల్కహాల్ హెల్త్ బెనిఫిట్సే లేవండి. And there is no safe limit for alcohol consumption and there is no safe alcohol also. So చాలా దగ్గర మీరు చదివే ఉంటారు, రెడ్ వైన్ తీసుకుంటే స్కిన్కి మంచిది, కార్డియాక్ హెల్త్ బాగుంటుంది, క్యాన్సర్ రిస్క్ తగ్గుతుంది అని. సో ఇలాంటివి ఏమీ లేవండి. So no alcohol is safe. Let's all avoid alcohol consumption and let's all stay healthy. Thank you.